ఎంత ఆవశ్యకత అంటే ఈనాటి దేశ పరిస్థితి ఏమిటి అనేది మన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్థాపించి 100 ఇయర్స్ 100 వసంతాలు అయ్యింది అనే సందర్భంలో ఎన్నో చోట్ల హిందూ ఆత్మీయ ధర్మ సమ్మేళనాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఆయా కార్యకర్తల ద్వారా మన దేశ పరిస్థితి గురించి వింటుంటే అదే మనం వేదాంతం అని కూర్చుంటే కాదు, ఇవాళ సమాజానికి చెప్పాల్సింది వాళ్ళ వాళ్ళ గృహస్థ యొక్క ధర్మం ఏమిటి, కర్తవ్యం ఏమిటి అనేది చెప్పాల్సిన పరిస్థితి ఉంది అనేది ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి మహాత్ములందరికీ కూడా చాలా తెలిసిందండి. అదే విషయాన్ని ఇప్పుడు మన స్వామీజీ ఈ అఖిలాంధ్ర సాధు పరిషత్ షష్ఠి పూర్తి సభలలో కూడా చెప్పడం చాలా అవసరం. అవును, ఇవాళ మనం మెజారిటీ ఉంటే కూడా మైనారిటీ వాళ్ళు ఏమైనా చేస్తే వాళ్ళకి రైట్స్ ఉన్నవి కానీ మనకేమీ రైట్స్ లేనట్టుగానే ఉంటుంది. మీ అందరికీ తెలుసు, మాకన్నా మీకు ఎక్కువ తెలుసు. ఆ కారణంగా ఈ స్వభావము భారతీయ సంస్కృతి, హిందూ ధర్మం పట్ల ఉన్నటువంటి అవగాహన ఉన్నటువంటి వాళ్ళే మనకి రాజకీయ నాయకులైతే మన హిందూ ధర్మం నిలబడుతుంది. అంతేకాదు, మాననీయ శ్రీ కేశవరావు హెగ్డేజీ వారు ఆశించినట్టుగా మన భారతదేశం తిరిగి విశ్వగురు స్థానానికి ఎదుగుతుంది. ఆ కర్తవ్యం మన అందరి మీద ఉంది అనేది నిరూపణ చేశారు. అంతేకాదు, ఇవాళ మేమందరం కూడా ఆశిస్తున్నది ఆశ్రమాలకి ఉత్తరాధికారులు లేరు అనే దానికన్నా ఉత్తరాధికారులే లేకపోతే ఇవాళ ధర్మ ప్రచారం చేసేవాళ్ళేరి? మీకు ఏ రీతిగా మీ సంతతి లేకపోతే అయ్యో మా ఆస్తిపాస్తులు ఏమైపోతాయి అని మీరు అనుకుంటారు. అలానే మా దగ్గర ఉన్నటువంటి ఈ జ్ఞాన సంపత్తి వాళ్ళు అందుకుని పుంజుకుని మరలా తిరిగి సమాజానికి అందించాలంటే వాళ్ళు కూడా ఉండాలి. మరి ఆ కారణంగా స్వామీజీ చెప్తుంటే అందరికీ నవ్వు వచ్చింది, కానీ వాస్తవానికి ఆలోచిస్తే మనం సిగ్గుపడాలి. ఎందుకో తెలుసా? మిగిలినటువంటి జాతి పెరుగుతుంది, హిందూ జాతి తరుగుతుంది. వారు చెప్పినట్టుగా పెళ్లికి ముందు రావట్లేదు, కనడానికి ముందుకు రావట్లేదు. అంచేత పాపం స్వామీజీ చాలా సాహసంగా చెప్పారు. వారికి మా అనేక అనేక అభినందన పూర్వక నమస్కారములండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఆరుగురిని కనండి అన్నారు. మన పిఎం గారు కానీ సీఎం గారు కానీ నలుగురిని రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల్లా అంటున్నారు. కానీ మీరు షట్చక్రవర్తుల్నే కనమని వారు చెప్పారు, మన స్వామీజీ చెప్పారు. అంతేకాదు, మరొక నియమాన్ని కూడా చెప్పారు, కనండి, వాడికి బాధ్యతలు అప్పగించండి, ఆపై క్రమ సన్యాసంగా బ్రహ్మచారి, గృహస్థ, వానప్రస్థ, తదుపరి సన్యాస, సన్యాసులు కండి. తద్వారా మీరు మన భారతీయ సంస్కృతిని చాటి చెప్పడానికి మీరైనా మాకు చాలు అని వారు చాలా స్పష్టపరిచారండి. దేశం యొక్క పరిస్థితి ఎప్పుడైతే మనకి నిజమేంటో తెలుస్తుందో అప్పుడు ఊరికే కూర్చోలేమండి. తిన్నది అరగదండి, పడుకోబుద్ధి కాదండి. ఇవాళ మనం హిందువులము అసంఘటితమై, అంటే ఎవడికి వాడే యమునా తీరే, కలిసిమెలిసి ఉన్న నాడే ఏదైనా మనం సాధించగలము. అందుచేత అది వరకు ఒక్కసారి మన గత అనుభవాన్ని, చేదు అనుభవాన్ని చూస్తే 800 ఏళ్ళు మొఘల్స్ అయితే, 200 ఏళ్ళు బ్రిటిషియన్స్ అయితే, 1000 ఏళ్ళు మనం బానిసత్వంలో బతికామండి. ఇవాళ ఎందరో మహాత్ములు, దేశభక్తులు బలిదానాలు ఇస్తే, ప్రాణత్యాగం చేస్తే ఇవాళ మనకి దేశ స్వాతంత్ర్యం వచ్చింది. నిజంగా ఉందా మనకి స్వాతంత్ర్యం? మన పాఠశాలల్లో మన పాఠ్యాంశాలు ఏది? అది వరకు మేము చదువుకున్నప్పుడైనా కొంత ఉండేదండి, ప్రహ్లాదుడని, ఇంకా వేరే వేరే చరిత్రలు. ఇప్పుడు అవి కూడా పూర్తిగా తీసేశారండి. ఆశ్చర్యం, మహమ్మద్ గజని 17 సార్లు దండెత్తి ఓడిపోయి 18వసారి విజయాన్ని సాధించాడు అనేది చరిత్రలో ఉందే తప్ప 17 సార్లు ఎవరి చేతిలో ఓడిపోయాడండి వాడు? అది చరిత్రకి ఎందుకు ఇవ్వలేదు? పృథ్వీరాజ్ చౌహాన్ ఆ మహానుభావుడి చేతిలో ఓడిపోయాడు. చౌహాన్ చరిత్ర ఎవరికి చెప్పరు. అందుచేతని ఇవాళ మన జాతి, మన యువత జిడ్డు పట్టినటువంటి వాడిలాగా, ఒక మట్టి ముద్దలాగా ఉన్నాడే తప్ప బంతిలాగా పైకి ఎగిరేటటువంటి స్థితి లేదు. అందుచేత ఇవాళ మాలాంటి వాళ్ళం కూడా రామాయణము, భారతము, భాగవతము చెప్పడం ద్వారా వాళ్ళని ఒక రాముడిగా, వాడిని ఒక ఛత్రపతి శివాజీగా, వాడు ఒక రాణా ప్రతాప్ సింగ్గా, ఆమె ఒక రాణి రుద్రమదేవిగా, ఆమె ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాగా తీర్చిదిద్దాల్సినటువంటి పరిస్థితి ఇవాళ మహాత్ములందరికీ ఉన్నది అనేది ఆ మహానుభావుడు గుర్తు చేశారు. ఇది చాలా అవసరం. అంచేత ఇవాళ మన పూజ్యశ్రీ పరమాత్మానందగిరి స్వామి వారి జన్మస్థానంలో ఈ విషయాన్ని స్పష్టపరచడం కూడా చాలా అవసరం. వారి ఒక్కరికి ఈ భూమి జన్మనిస్తే వారి నిమిత్తంగా ఎంతమంది వచ్చారండి. అలానే మీ నుండి కూడా అటువంటి మహాత్ములు రావాలి. కేవలం బ్రహ్మచారి లేకపోతే సన్యాసి అని మాత్రమే కాదండి, బ్రహ్మచారి నుంచి మొదలై గృహస్థు చేయాల్సినటువంటి కర్తవ్యం చాలా ఉంది. మన హైందవ జాతిని పెంచాలి, పెంచాలి, పెంచాలి అని చెప్పినందుకు మరి మీరంతా ఏమంటారు? పెంచుతాము అన్నవాడు చేతులెత్తండి. ఏంటి సంతోషం అయినా మీరందరూ ఈ ఊరు వారు కదా, ఈ ఊరి వాళ్ళందరి చేత కూడా ఇది చేయించండి, చాలా అవసరం. ఇవాళ మనం ఒక్కసారి సీరియస్గా ఆలోచించండి. ఆలోచిస్తే మీకు ఒక్క విషయం చెప్తానండి, నాకు సమయం అధ్యక్షురాలు కాబట్టి సాహసం చేస్తున్నాను.
యోగి ఆదిత్యనాథ్ వారు ఒక సన్యాసి చీఫ్ మినిస్టర్ అయ్యేసరికి ఆ పదవిని ఎంత చక్కగా వినియోగించుకున్నారు అంటే, 2015వ సంవత్సరం వరకు యూపీలో కైరాన్ అనేటటువంటి ఒక జాగా, ఒక గ్రామం ఉందండి. ఆ గ్రామంలో క్రమక్రమంగా ముస్లిమ్స్ అంటే మన వాళ్ళు 90% ఉండేవాళ్ళు, వాళ్ళు 10% ఉండేవాళ్ళు. 2000 సంవత్సరం నుంచి మొదలయ్యి 2016 వరకు వాళ్ళు మన వాళ్ళని 8%కి పడిపోయారు. ఎవరు మన వాళ్ళంటే ఎవరండి? అసలు మీరు ఎవరండి అని అంటే మేము హిందువులు అని చెప్పే వాళ్ళు ఉన్నారండి ఇవాళ మన సమాజంలో. నేను కమ్మ అండి, నేను కాపండి, నేను బ్రాహ్మణండి, నేను క్షత్రియ అండి అని చెప్పుకుంటున్నానే తప్ప నేను హిందువుని అని చెప్పగలిగేటువంటి దమ్ము లేదండి. అది కావాలి మనకి. అదిగో మన హిందూ జాతి 8% తగ్గిపోతే 92%కి ముస్లిమ్స్ పెరిగిపోయి ఎంత అన్యాయాలు, ఎంత ఆక్రమణ అంటే చెప్పలేము. షాపు వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు 25 లక్షలు ఇవ్వాలి అని అంటే అయ్యో నేను ఇచ్చుకోలేను అని అంటే షాపును స్వాధీనం చేసుకోవడం, ఇంటికి వెళ్ళి ఆడపిల్లల మీద అలాగే అమ్మాయిల మీద అత్యాచారాలు చెయ్యడం. ఇలా చేసేసరికి కొంతమంది ఎక్కడికో పారిపోయారు, కొంతమంది వాళ్ళ చేతిలో చచ్చిపోయారు. ఆ సమయానికి యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అని స్వామి చెప్పినట్లుగానే శ్రీమాన్ యోగి ఆదిత్యనాథ్ గారిగా దానికి ముఖ్యమంత్రిగా వచ్చి వాళ్ళందరినీ ఒక్కసారి ఆ ముఠా ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ ఎన్కౌంటర్ చేసి కాల్చి పడేశారండి. అది అటువంటి నాయకుడు కావాలండి ఇవాళ మనకి. ఎప్పుడైతే ఎవరెవరి స్థానాలు, ఎవరెవరి దుకాణాలు, ఎవరెవరి ఇళ్ల స్థలాలు కోల్పోయారో, ఎవరెవరి ఆ స్థానంలో వాళ్ళని కట్టారో బుల్డోజర్ పెట్టి మొత్తం వాటంతటిని తీయించి మళ్ళా వాళ్ళకి కట్టించి ఇచ్చారండి. అలాంటి నాయకుడు కావాలండి ఇవాళ మన దేశానికి, ప్రతి రాష్ట్రానికి కూడా కావాలండి. అందుకని అటువంటి నాయకులు ఎక్కడ నుండో రారండి, మన సమాజం నుండే వస్తారు. అంతటా మన సమాజ పరిస్థితి మనకు తెలిస్తే, అవును నేనేం చెయ్యాలి, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, ఇంకా నేను సంపాదించి పిల్లలకు పెట్టడమా, వాళ్ళకు ఒక సంస్కారాన్ని కలిగించి నైనా నువ్వు దేశం కోసం బ్రతుకు, మనందరం దేశానికి మనం రుణపడి ఉన్నాము అని చెప్పగలిగేటటువంటి సాహసాన్ని, జ్ఞానాన్ని, ధైర్యాన్ని మీరందరూ కలిగించుకోండి. మీ పిల్లలకు కూడా కలిగించుతారు, కలిగించుగాక అని భరతమాతను ప్రార్థిస్తూ మరొకసారి మన స్వామివారికి చప్పట్లతో ఒకసారి వారికి అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.